అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి ఆధార్ కార్డు అనేది మనకు అన్ని పథకాల డబ్బులు మనకు అకౌంట్లోకి రావాలంటే ఈ ఆధార్ కార్డు అనేది చాలా కీలకంగా పనిచేస్తూ ఉంది ఇప్పుడు. దాంతోపాటుగా మనకు ఆధార్ కార్డు ఉంటేనే మనకు ఏ పథకానికైనా అప్లై చేసుకోవడానికి మనకు అవకాశం ఉంది. మరి ఈ ఆధార్ కార్డుకు సంబంధించి మనకు ప్రభుత్వం ఇప్పుడు తాజాగా ఒక రెండు ఊహించని శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి ఆ శుభవార్తలు ఏంటి, మొత్తానికి ఆధార్ కార్డు లేనటువంటి వారి పరిస్థితి ఏంటి, ఆధార్ కార్డు ఉండి కూడా అప్డేట్ చేసుకున్నటువంటి వారి పరిస్థితి ఏంటి, మరి ఆధార్ కార్డు ఉన్నటువంటి వారికి మొత్తానికి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ రెండు శుభవార్తలు ఏంటి, మరి ఈ కొన్ని పథకాలను కూడా ప్రభుత్వం అమలు చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఈ ఆధార్కు సంబంధించి మనకి ఒక అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఆధార్ కార్డుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్ని అయితే మనం తాజాగా మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆధార్ కార్డులు కలిగినటువంటి వారు తప్పకుండా ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే ఆధార్ అనేది మనకు ఖచ్చితంగా అవసరం అండి. మనకు ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణానికి కూడా మహిళలందరికీ కూడా ఆధార్ కార్డు చూసుకునే మనకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తున్నారు. అలాగే మనకు పెన్షన్లకు అప్లై చేసుకోవాలన్నా, కనీసం రేషన్ కార్డుకు మనం అప్లై చేసుకోవాలన్నా, మరే ఇతర పథకాలకు అప్లై చేసుకోవాలన్నా కూడా ఆధార్ అనేది అవసరం. మరి ఆధార్కి సంబంధించిన వచ్చినటువంటి అప్డేట్లోకి వెళ్లే ముందు వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే మనకు పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఎవరైనా కానీ లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి మీరు చేసే పెద్ద సపోర్ట్ నాకు, దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది ఎదురుగా. దాని పక్కనే మనకు లైక్ బటన్, మనకు బెల్ ఐకాన్ ఉంటుంది, అంటే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట పైన నొక్కండి. మరి పక్క కిందనే మళ్ళీ మూడు ఆప్షన్స్ వస్తాయి, అందులో మళ్ళీ ఆల్ అనే గంట ఆన్ చేసుకుంటే మీరు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా నేరుగా మీరు తెలుసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఊహించని శుభవార్తలను అయితే తీసుకొచ్చాయి. ముఖ్యంగా మనకు ఆధార్ అనేది చాలా అవసరం. ఏ పథకానికి అప్లై చేసుకోవాలన్నా, కనీసం రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలన్నా, పింఛన్లకు అప్లై చేసుకోవాలన్నా, ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించినటువంటి స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణానికి కానీ, అలాగే మనకు ఏదైతే ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి కానీ, తల్లికి వందనం పథకానికి కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి కానీ, ఏ పథకానికైనా కానీ మనకు ఆధార్ అనేది చాలా అవసరం. ఆధార్ అనేది అంతగా ఉపయోగపడుతుంది మనకు. మరి ఆధార్ కార్డుకు సంబంధించి ప్రభుత్వం అప్డేట్ చేసుకోమని చెప్పేసి అవకాశం కలిగించింది. అంటే ఎప్పటి నుంచో చెప్తూ ఉంది, ఆధార్ తీసుకుని పది ఏళ్ళు దాటినటువంటి వారంతా కూడా తప్పకుండా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే అనేక మార్లు చెప్పింది. చాలామంది ఇప్పటికే ఆధార్ అనేది అప్డేట్ కూడా చేసుకోవడం జరిగింది. మరి ఎప్పుడైతే ఇంకా ఆధార్ అప్డేట్ చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారు ఖచ్చితంగా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలి. మరి ముఖ్యంగా ఇటీవల మనకు చాలామంది కొత్త రేషన్ కార్డులను తీసుకోవడం జరిగింది. దాదాపు పది లక్షల కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులను ఏపీ ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగింది. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా ఈకేవైసీ పూర్తి చేయాలి. మరి ఈకేవైసీ పూర్తి చేయాలంటే ఆధార్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ముందుగా మీరు ఏం చేయాలంటే ఆధార్ నెంబర్తోనే ఈకేవైసీ చేస్తారు. మరి ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోవాలి. ఆధార్ కార్డు అప్డేట్ కనుక లేకపోతే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలే కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు కానీ మరే ఇతర పథకాల డబ్బులు కూడా రావు. మరి ప్రభుత్వం ఇప్పటి వరకు అమలు చేసినటువంటి పథకాల డబ్బులు రావాలన్నా కానీ మనకు ఎన్పిసిఐ లింక్ ఉండాలంటే ఆధార్ బేస్డ్ పేమెంట్లు అనమాట. ఆధార్ కార్డు ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే లింక్ అయి ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్లోకే మనకు డబ్బులు వస్తాయి. మనకు ఆధార్ అంతా కీలకంగా మనకు ఉపయోగపడుతుంది అనమాట. మరి ఆధార్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా ఇప్పుడు ప్రభుత్వం ఉచితంగా అప్డేట్ చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. ఇది కేవలం అందరికీ కాదు, కేవలం పిల్లలకు మాత్రమేనమాట. మరి మీరు ఆధార్ అప్డేట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క ఆధార్ సెంటర్కి వెళ్ళి మీరు అప్డేట్ చేసుకోవాల్సి ఉండేది. మరి ఇప్పుడు అలాంటి అవకాశం ప్రభుత్వం మరొకసారి ఇక్కడ కల్పించడం జరిగింది. అంటే పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో, మహిళలు కానీ పురుషులు కానీ ఎవరైనా కానివ్వండి, మీరు ఆధార్ అప్డేట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆధార్ సెంటర్కే వెళ్ళాలి. ఇటీవల ఒక అప్డేట్ అయితే వచ్చింది, ఒక న్యూస్ అయితే వైరల్ అయింది, ఇంటి వద్ద నుంచి ఆధార్ అప్డేట్ చేసుకోవచ్చంట అని. అటువంటిది ఏమీ లేదని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ చెప్పడం జరిగింది. ఆధార్ను ఇంటి వద్ద నుంచి అప్డేట్ చేసుకునేటువంటి అవకాశం లేదు. ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆధార్ సెంటర్కి వెళ్ళాలి. మరి పెద్దవాళ్ళకైతే ఉచితం లేదండి. పెద్దవాళ్ళు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పదేళ్ళు దాటినటువంటి వారైతే మీ ఆధార్ కార్డు తీసుకుని పది పది నుంచి పదిహేను ఏళ్ళు దాటినటువంటి వారంతా కూడా మీ వివరాలన్నీ కూడా అక్కడ అప్డేట్ చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఈ పాన్ కార్డు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడ మీరు అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ అప్డేట్ అనేది ఖచ్చితంగా ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ చేసుకోండి. ఇక ఎవరైతే మీ పిల్లలు ఉన్నారో మీ పిల్లలందరికీ కూడా ప్రభుత్వం ఉచితంగా ఆధార్ కార్డును అప్డేట్ చేసుకునేటువంటి అవకాశం ఇచ్చింది. అంటే ఆధార్ అప్డేట్ అంటే బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలి, వేలి ముద్రలు అప్డేట్ చేసుకోవాలి. మీరు ఖచ్చితంగా ప్రతి చోట వేలు వేయాల్సి ఉంటుంది. అంటే ప్రభుత్వం అనేక సర్వేలు చేస్తుంది, అనేక పథకాలకు ముందుగానే మనకు సర్వే చేస్తారు. అప్పుడు మీరు వేలిముద్ర వేయాలి. వేలిముద్ర వేస్తే మీ వేలిముద్ర రావాలి. మీ వేలిముద్ర రాకపోతే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావు. దీనినే ఈకేవైసీ అంటారు. మరి ఈకేవైసీ ప్రతిసారి కూడా ప్రభుత్వం అడుగుతూ ఉంటుంది, ప్రతిసారి చేసుకోమని చెప్తూ ఉంటుంది. ఈకేవైసీ రావాలంటే మన బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేసుకోవాలి. దీన్నే ఆధార్ అప్డేట్ అంటారు. ఆధార్ అప్డేట్లో భాగంగా బయోమెట్రిక్ అప్డేషన్ అనేది పిల్లలకు ఉచితంగా చేస్తామని ఐదు నుంచి పదిహేడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా వారి వారి పాఠశాలల్లోనే ఈ రోజు నుంచి మనకు అంటే ఈ నవంబర్ పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై ఆరవ తారీఖు వరకు కూడా ఉచితంగా ఈ బయోమెట్రిక్ అప్డేషన్ అనేది మొదలైంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మీ పిల్లల చదువుతున్నటువంటి పాఠశాలల్లోనే క్యాంపులు ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ మీ పిల్లల దగ్గర బయోమెట్రిక్ అనేది వేయించుకోండి, ఉచితంగా చేయించుకోండి ఈ బయోమెట్రిక్ అప్డేట్ అనేది. ఇది చాలా మంచి అవకాశం. ఈ గడువు కనుక ముగిస్తే తర్వాత నూట ఇరవై ఐదు రూపాయలు చెల్లించి ఈ బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఆధార్ కార్డు కలిగినటువంటి వారంతా కూడా ఆధార్ను ఉచితంగా అప్డేట్ చేసుకునేటువంటి అవకాశాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కల్పించాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి మీ పిల్లలు చదువుతున్నటువంటి పాఠశాలలోనే స్పెషల్గా క్యాంపులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. మీ పిల్లలు ఐదు నుంచి పదిహేను సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారైతే కనుక మీ పిల్లల వేలిముద్రలు అనేది అప్డేట్ చేయించుకోమని చెప్పండి. ఇంటి దగ్గర మీరు చెప్తే స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా చేయించుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక మీరు కూడా పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మీరు కూడా ఆధార్ సెంటర్కి వెళ్ళి ఈ యొక్క ఆధార్ అనేది అప్డేట్ చేయించుకోండి. బయోమెట్రిక్ అప్డేట్ కనుక మీరు చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. రాబోయే రోజుల్లో మరికొన్ని పథకాలు రాబోతున్నాయి. ఇక త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయల పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించబోతుంది. మరి పదిహేను వందల రూపాయల పథకం మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీకు ఆధార్ అప్డేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ ఆధార్ అప్డేట్ కనుక లేకపోతే మీకు ఎటువంటి పథకాలు కూడా రావు ప్రభుత్వం నుంచి. కాబట్టి గుర్తుపెట్టుకొని ప్రభుత్వం ఉచితంగా అప్డేట్ చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. కాబట్టి మీకు, ఎందుకంటే మనకు రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలన్నా అందరి ఆధార్ కార్డులతోనే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి వస్తుంది. మరి ఆధార్ అప్డేటెడ్గా లేకపోతే కనుక మీకు ఈ యొక్క రేషన్ కార్డు కూడా రాదు. అలాగే ఆధార్ కార్డు లేకపోతే పెన్షన్ రాదు. ఆధార్ కార్డు లేకపోతే ఈ పదిహేను వందల రూపాయల పథకం రాదు. ఆధార్ కార్డు లేకపోతే మనకు ఇప్పటికే విడుదల చేసిన తల్లికి వందనం పెండింగ్ డబ్బులు రావు. ఇట్లా అనేక రకాల పథకాలన్నింటినీ కూడా ఆధార్తో లింక్ చేశారు. కాబట్టి ఆధార్ లింక్ అయినటువంటి అకౌంట్కే మనకు డబ్బులు వేస్తున్నారు. కాబట్టి మనం ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలండి. మరి ఆధార్ కార్డులు ఉన్నటువంటి వారికి అనేక పథకాలు కూడా అమలు కాబోతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఆధార్ అనేది అప్డేట్ చేసుకోండి. ఆధార్ అప్డేట్ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క అన్ని పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆధార్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే కల్పించింది. మరి ఇటీవల కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి వారందరికీ కూడా ఈ నెల ముప్పై లోపు చివరి తేదీనైతే ప్రకటించింది ఏపీ ప్రభుత్వం ఈకేవైసీ చేసుకోవడానికి. మరి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. రేషన్ కార్డు కూడా ఇంపార్టెంటే. మరి రేషన్ కార్డు ఉండాలి అంటే ఆధార్ అనేది అప్డేట్ చేసుకోవాలి. ముందుగా ఆధార్ అప్డేట్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా రకరకాలుగా మనకు ఆధార్కి సంబంధించిన అప్డేట్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం అందిస్తూ ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఆధార్ కార్డును సమయానికి మీరు అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలన్నీ కూడా మీకు అమలు అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. ఆధార్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా ఈ విధంగా ప్రభుత్వం ఈ రెండు శుభవార్తలు తీసుకొస్తూ మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అంటే గతంలో మనకు ఇంటి వద్ద నుంచి అప్డేట్ అప్డేట్ చేసుకోవచ్చంట అని చెప్పారు. మరి ఏ అప్డేట్ ఇంటి వద్ద నుంచి చేసుకోలేము. బయోమెట్రిక్ అప్డేట్ కావాలన్నా మరే ఇతర అప్డేట్స్ కావాలన్నా మీరు నేరుగా ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏ మహిళ కూడా ఎవరు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీకు మరిన్ని అప్డేట్స్ నేను అందిస్తూ ఉంటాను. మీ DERANGULA MAHESH channel ఎప్పటికప్పుడు మీకు వివరాలు అయితే తెలియజేస్తూ ఉంటుంది. ఇక పిల్లలకైతే పాఠశాలల్లో ఉచితంగా ఈ రోజు నుంచి మనకు ఇరవై ఆరో తారీఖు వరకు కూడా ఉచితంగా బయోమెట్రిక్ అప్డేట్ చేస్తారు. ఇరవై ఆరు దాటిందంటే మళ్ళీ మీరు నేరుగా ఆధార్ సెంటర్కి వెళ్ళి నూట ఇరవై ఐదు రూపాయలు చెల్లించి ఆధార్ అప్డేట్ చేసుకోవాలి. ఇది మినహా ఇది కాబట్టి మీరు వెంటనే కూడా మీ పిల్లల దగ్గర అప్డేట్ చేయించండి. అలాగే మీరు కూడా వెంటనే కూడా ఆధార్ సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేసుకోండి. ఇదే అప్డేట్. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.